Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం ఏప్రిల్ 25 సాయంత్రం 6:15 సమయానికి అయితే చూస్తున్నాం. బిల్లుల చెల్లింపులు జరుగుతున్నాయి. SL's DA arrears చెల్లింపులు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం ఏప్రిల్ 25 సాయంత్రం 6:15 సమయానికి అయితే చూస్తున్నాం. పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి అనేటువంటి టైటిల్తో ఉన్నటువంటి న్యూస్ చూస్తున్నాం. ఫ్లాష్ ఫ్లాష్ 2022 సంవత్సరంలో సరెండర్ లీవ్కి అప్లై చేసుకున్న వారికి ఈ రోజు లేదా రేపు జమ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఆ బిల్స్ అన్ని కూడా ఆర్బీఐ ఈ కుబేర్లో ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద ఈ బిల్స్ అన్ని కూడా ఆర్బీఐ ఈ కుబేర్లోకి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా వాటర్ రీసోర్స్ డెవలప్మెంట్ వారికి చెందినటువంటి సరెండర్ లీవ్ బిల్లులు కూడా ఈ కుబేర్లోకి వెళ్ళాయి. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బిల్లులు కూడా ఈ కుబేర్లోకి వెళ్ళినట్లుగా మనకి తెలుస్తోంది. వర్క్ అడ్జస్ట్మెంట్ పద్ధతిలో హై స్కూల్స్ ప్లస్కి వెళ్ళినటువంటి ఉపాధ్యాయులకి 2500 రూపాయలు జమ అవుతున్నాయి. ఒకసారి అకౌంట్ చెక్ చేసుకోండి. ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఆ యొక్క ఇమేజ్ కూడా మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం జెడ్పీపీఎఫ్ లోన్స్ కొద్దిసేపటి క్రితం అయితే ఫిబ్రవరి వరకు అప్లై చేసిన వారికి అయితే జమ కావడం జరిగింది. అదేవిధంగా కొందరికి లాంగ్ పెండింగ్ మెడికల్స్ బిల్స్ అనేటువంటివి మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్స్ అమౌంట్ అనేది జమ కావటం జరిగింది. డిఏ అరియర్లు జమ అవుతున్నాయి అనేటువంటి మరొక టైటిల్తో ఉన్నటువంటి న్యూస్ను చూస్తున్నాం. హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు చెందినటువంటి డిఏ అరియర్లు అన్ని ఇన్స్టాల్మెంట్లు జమ అవుతున్నాయి అనే సమాచారం అయితే అందుతోంది. దానికి సంబంధించినటువంటి యొక్క ఇమేజ్ని అయితే ఇక్కడ మనం స్కీమ్ అయితే చూస్తున్నాం. ఇన్స్టాల్మెంట్ల వారీగా జమ అయినట్లయితే ఇక్కడ మనం అయితే స్కీమ్ అయితే చూస్తున్నాం. పెండింగ్ బిల్లుల చెల్లింపుల సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ramesh online. Okay friends, thank you.